100కు 100% చేయొచ్చు.
సార్.
అయితే ఈ dhatri gold ఏంటంటే మామూలుగా యూరియాలో ఏముంటుంది, నత్రజని ఉంటుంది.
అవును సార్.
50 కేజీలు యూరియా బ్యాగ్ ఇచ్చామంటే అందులో 46% నైట్రోజన్ అంటాడు. అంటే 23 కేజీలు నత్రజని, మిగిలింది బేస్ మెటీరియల్ ఉంటుంది. dhatri gold ఎరువుల్లో నత్రజని ఉంటుంది, భాస్వరం ఉంటుంది, పొటాష్ ఉంటుంది, మైక్రోన్యూట్రియంట్స్ ఉంటాయి, ఎంజైమ్స్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. నత్రజని రెండు రకాలుగా ఉంటుంది, అమోనియా ఫామ్లో ఉంటుంది, నార్మల్ ఫామ్లో ఉంటుంది. ఇందులో కూడా రెండు రకాల్లో ఉంటుంది, కానీ యూరియాలో ఒకే ఫామ్లో ఉంటుంది. ఇందులో అమోనియా ఫామ్ కూడా ఉంటుంది, అమోనియా ఫామ్లో ఉన్న నత్రజని కూడా ఉంటుంది. అయితే ఇది మీరు అన్నట్టు ఒక యూరియా కట్టకి ఒక ధాత్రి ఎరువు కట్ట సమానం అంటే కాదు.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈరోజు మన దగ్గర ఉన్న రైతన్న బ్రహ్మయ్య గారు. తెలుగు రాష్ట్రాల్లో యూరియా కొరత వల్ల రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి dhatri gold అనేది మనం 3 months back video చేసినాం కదా, ఇది యూరియాని ఏమన్నా రీప్లేస్ చేయగలదా? యూరియా ప్లేస్లో దీన్ని వేస్తే బాగుంటుందా బాగుండదా? యూరియాను పూర్తిగా వేయకుండా ఇది వేస్తే బాగుంటుందా అనే విషయాలు మనము బ్రహ్మయ్య గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్న బ్యాగులు మొత్తం ఇవన్నీ dhathri. అక్కడ మనకు బ్లూ కలర్ బ్యాగులు కనిపించేటివి dhatri gold. వాటి గురించి కూడా పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే బ్రహ్మయ్య గారు.
నమస్తే అండి.
మనము 3 months back ఈ dhatri gold గురించి తయారీ దశలో ఉన్నప్పుడు మనము వీడియో షూట్ చేశాము. అది చాలా మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. కానీ ఇప్పుడు మీరు వీటిని మొత్తము మనకు సంచులు నింపి రైతులకు ఇవ్వడం కావచ్చు, రైతుల నుంచి వచ్చే ఫీడ్బ్యాక్ కావచ్చు, మీకు ఏ విధంగా ఉంది అసలు?
నమస్తే అండి. నా పేరు బ్రహ్మయ్య, raithu ప్రయోగశాల షాద్నగర్ నుంచి మాట్లాడుతున్నాను. మనం అప్పుడు తీసినప్పుడు ప్రొడక్షన్ అంటే ఎలా తయారు చేయొచ్చు సేంద్రియ ఎరువుల్ని, అడ్వాన్స్డ్ సైన్స్ని ఎలా ఉపయోగించాము అనేది ఆ డేటాబేస్ మీద రైతులకు చెప్పి ఆ పనితనం కూడా మనం వీడియోలో చూపించడం, ఎలా తయారు చేస్తామో చెప్పాము. 110 రోజులు ప్రాసెస్ చేసిన తర్వాత ఇప్పుడు ఇలా 50 కేజీల బ్యాగులు నింపి రైతులకు ఇస్తున్నాం. ఇది ఒక రైతుగా నేను ఒక్కడిని చేసింది కాదు, ఒక 1000 మంది రైతులను కలిసి అడ్వాన్స్ పేమెంట్స్ చేసుకొని ఎవరి పని ఏంది అనేది డిక్లేర్ చేసుకొని సమిష్టిగా చేసామని చెప్పాము.
అవును.
ఆ అడ్వాన్స్ పేమెంట్స్ ఇచ్చిన వాళ్ళందరికీ ఈ బ్యాగ్స్ పంపించడం జరిగింది. అన్ని పంటలకి దాదాపు ఒక 30 రకాల పంటల్లో ఇవి వేస్తున్నారు. వరి, మొక్కజొన్న, పసుపు, కంది, పెసర, మినుము, పత్తి, మిర్చి, ఇలా అన్ని క్రాప్స్లో వేస్తున్నారు. అంటే కొన్నేమో లాస్ట్ దశకు వచ్చిన మొక్కజొన్న వాడిన రైతులది లాస్ట్కి వచ్చేసింది, ఇంకా ఒక 20 రోజుల్లో కోసేస్తారు. కొన్ని పంటలు స్టార్టింగ్లో ఉన్నాయి. కాటన్ కూడా తీతలకు వచ్చింది. మనం ఇచ్చిన ధాత్రి ఎరువు ఏదైతే ఉందో ఆ క్రాప్కి ఏదైతే సజెస్ట్ చేసామో, ఒక ఎకరానికి వరి పండిస్తే 12 బ్యాగులు చెప్పాం. కాటన్కి అయితే కనుక రెయిన్ ఫ్యాట్ కింద అయితే 6 నుంచి 7 బ్యాగులు చెప్పాం. అదే మిర్చికి అయితే కనుక నువ్వు 30 క్వింటాలు దిగుబడి తీయాలనుకుంటే 30 బ్యాగులు వేయాలని చెప్పాము. ఈ ప్రకారంగా ఫస్ట్ మొక్కజొన్న ఫుల్ సక్సెస్. వాడిన farmer అసలు రసాయన ఎరువు లేకుండా మొక్కజొన్న పండిద్దా అనే పరిస్థితి నుండి సేంద్రియంలోనే ఈ ధాత్రి ఎరువుతోటి మొక్కజొన్న బాగా పండిద్ది అనే పరిస్థితికి వచ్చాడు.
ఎన్ని బ్యాగులు వచ్చినాయి సార్ ఎకరకు?
ఇంకా హార్వెస్ట్కి రాలా, ఇంకొక 20 రోజులు 25 రోజులు అయితే హార్వెస్ట్ అయింది. హార్వెస్ట్ అయినప్పుడు మళ్ళీ మీకు ఇన్ఫామ్ చేస్తాం ఎన్ని బ్యాగులు వచ్చింది అనేది.
ఓకే ఓకే సార్.
బట్ ఈ రోజు వరకు పక్కనున్న మొక్కజొన్న చేన్ని, ఈ చేన్ని, కండెలు, వాటిలో పడ్డ గింజలు, లైన్స్, లెంగ్త్ ఇవన్నీ టాలీ చేస్తే ఈ ధాత్రి ఎరువు ద్వారా పండించిందే మంచి ఈల్డ్ కనపడుతుంది. మెస్మరైజ్ అయిపోతున్నారు ఫార్మర్స్. అసలు రసాయన ఎరువు వాడకుండా ఈ బ్యాగులతోటి ఇంత పనితనం ఎలా వస్తుంది అనేది ఒక $1 మిలియన్ ప్రశ్న లాగా ఫీల్ అయిపోతున్నారు. ప్యాడీలో కూడా ఇంకొక 1 మంత్ అయితే ప్యాడీ కూడా హార్వెస్ట్కి వచ్చింది.
అవును, కటింగ్కి వస్తుంది. అవును.
అన్ని ప్రాంతాల్లో, నిజామాబాద్లో ఇచ్చాము, నల్గొండలో ఇచ్చాము, ఖమ్మం డిస్టిక్లో ఇచ్చాము, ఇటు నంద్యాల డిస్టిక్లో ఇచ్చాము, అన్ని జిల్లాలు ఒక 8-9 జిల్లాల్లో ఇచ్చాం, 8 నుంచి 9 జిల్లాల్లో ఇచ్చాం. అన్నీ కూడా ఇప్పుడు కొంత 70-80 రోజుల వయసు ఉంది, కొంత ఏమన్నా 30 రోజుల వయసు ఉంది, కొంత ఏమన్నా 90 రోజులు దాటి కంకి ఏనటానికి వచ్చింది. ఇలా ఉంది. ఒక నెల రోజుల్లో ఫీడ్బ్యాక్స్ వస్తాయి.
ఫీడ్బ్యాక్ వస్తుంది. అంటే సార్ ఇప్పుడు మీరు 9 జిల్లాల్లో ఇచ్చినామన్నారు, నంద్యాల కావచ్చు, ఖమ్మం కావచ్చు, ఆదిలాబాద్ కావచ్చు, ఇట్లా మీరు 9 జిల్లాల్లో ఇచ్చినామన్నారు కదా. ఆ రైతులు మీకు ఇది వేయడం వల్ల ఫీడ్బ్యాక్
ఎప్పటికప్పుడు farmer కి మన ఆఫీస్కి కాల్ చేసి ఈ వయసు వచ్చింది, ఈ వయసు వచ్చింది, ఇలా ఉన్నాయి అని మనకి ఫొటోస్ పెడుతుంటారు. మళ్ళీ అప్లికేషన్ చెబుతూ ఉంటాం. అలా అవన్నీ మన సిస్టంలో రికార్డ్ చేసి ఉంటాం. సేంద్రియం అని అంటే పాస్ట్ 20 years నుంచి చెప్తున్న సేంద్రియ వ్యవసాయం వేరు, ఈ సేంద్రియ వ్యవసాయం, ఈ dhatri gold ఎరువులు వేరు. ఇది దేశంలో ప్రప్రథమంగా మనమే షాద్నగర్లోనే 300 రకాల సూక్ష్మజీవుల్ని అంటే మిత్ర సూక్ష్మజీవుల్ని ఎరువులో డీకంపోజ్ చేసి వాటి యొక్క పనితనాన్ని వ్యవసాయ భూముల్లో పంటను పండించే విధంగా డెవలప్ చేసి ఇవ్వటం జరిగింది.
షాద్నగర్లో
ఇది ఫస్ట్ ప్రాజెక్టు. ఇప్పటి వరకు అయితే నెగిటివ్ అనేది లేదు, అంతా పాజిటివే. కొంతమంది రైతులు ఇవి వాడి రసాయన ఎరువులు వాడిన వాళ్ళు సక్సెస్సే. కొంతమందికి farmer కి భయం ఉంటుంది. ఇప్పుడు ఇది కొత్త ప్రాజెక్టు, మనం చెప్పాము ఇచ్చిన ప్రతి రైతుకి కొత్త ప్రాజెక్ట్ ఇది, నువ్వు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకో మాకు, అట్లానే అసలు ఇది పనిచేయదనే ఫీలింగ్లోనూ ఉండు మాకు. నువ్వు వాడాలనుకుంటే మా సలహా తీసుకుంటూ వాడు. ఇక ఒక 10 బ్యాగులు తీసుకొచ్చి ఇంట్లో పడేసుకున్నాం, ఇక నా ఇష్టం వచ్చినట్టు వేస్తానంటే కాకుండా పంటకాలంలో farmer కి మనం గైడ్ చేస్తే ఈ నాలెడ్జ్ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి.
అదే ప్రతి దశలో ఏ విధంగా మనము చేసుకోవాలనేది.
అలా చేసుకోవాలనేది అలా ఇంప్లిమెంట్ చేసుకుంటూ వచ్చాము. గుడ్ రిజల్ట్, అసలు ఎక్కడ నెగిటివ్ ఇంపాక్ట్ అనేది లేదు.
అయితే ఇందులో కొంత సమస్య కూడా ఉంటుంది. ఎందుకు అని అంటే మనం ఈ ప్రోడక్ట్ని అంటే ఈ dhatri gold ఎరువుల్ని, ఈ సూక్ష్మజీవుల పనితనాన్ని ఆ రోజు తెలియకపోకుండా నిదానంగా వాడేవాళ్ళు ఉంటారు. అంటే అసలు బేసిక్ నాలెడ్జ్ అనేది ఇప్పటి వరకు వాడిన వాళ్ళంతా బేసిక్ నాలెడ్జ్ తోటి మన గత 2-3 సంవత్సరాల నుంచి మన రైతు ప్రయోగశాలతో ఉన్న రైతులు ఉన్నారు. ఇప్పుడు తీసుకునే వాళ్ళంతా కొత్త రైతులు, వాళ్ళకి ఈ వ్యవస్థ మీద ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ లేదు,
లేదు. dhatri gold అంటే ఇంతకుముందు కూడా తెలిసి ఉండదు వాళ్ళకి.
తెలిసి ఉండదు.
అవును.
సడన్గా సరౌండింగ్ ఫార్మర్స్ క్రాప్స్ని చూసి తర్వాత మనం ఈ మన వీడియోస్ ద్వారా మన ఆర్గానిక్ చిల్లీ ట్రేడింగ్ అని మీలాంటి యూట్యూబ్ ఛానల్స్లో ఇలా కొత్త ప్రాజెక్ట్ నడుస్తుంది అన్నప్పుడు మీలాంటి వాళ్ళు రైతులకు చూపించడం కోసం వచ్చిన వాళ్ళకి చెప్పినప్పుడు కొత్త వాళ్ళు కూడా కొంత కనెక్ట్ అవుతున్నారు. వాళ్ళని జాగ్రత్తగా వాళ్ళకి 100 ఆలోచనలు ఉన్నా కానీ ఈ సైన్స్ని ఇలానే వాడాలని చెప్పి మోటివేట్ చేసి ఇస్తున్నాం. సూపర్ రిజల్ట్స్ ఉన్నాయి.
రిజల్ట్ అయితే బాగుంది సార్. ఈ మధ్యకాలంలో మనకు తెలుగు రాష్ట్రాల్లో బాగా ఇబ్బంది పెడుతున్న సమస్య ఏంటంటే యూరియా సమస్య.
అవును,
ఈ యూరియా సమస్యను మనం తీర్చుకోవడానికి dhathri కానీ ధాత్రి గోల్డ్ను కానీ దానితో రీప్లేస్ చేయొచ్చా సార్?
100కు 100% చేయొచ్చు.
సార్.
అయితే ఈ dhatri gold ఏంటంటే మామూలుగా యూరియాలో ఏముంటుంది, నత్రజని ఉంటుంది.
అవును.
50 కేజీలు యూరియా బ్యాగ్ ఇచ్చామంటే అందులో 46% నైట్రోజన్ అంటాడు. అంటే 23 కేజీలు నత్రజని, మిగిలింది బేస్ మెటీరియల్ ఉంటుంది. కానీ మన dhatri gold ఎరువుల్లో నత్రజని ఉంటుంది, భాస్వరం ఉంటుంది, పొటాష్ ఉంటుంది, మైక్రోన్యూట్రియంట్స్ ఉంటాయి, ఎంజైమ్స్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. నత్రజని రెండు రకాలుగా ఉంటుంది, అమోనియా ఫామ్లో ఉంటుంది, నార్మల్ ఫామ్లో ఉంటుంది. ఇందులో కూడా రెండు రకాల్లో ఉంటుంది. కానీ యూరియాలో ఒకే ఫామ్లో ఉంటుంది. ఇందులో అమోనియా ఫామ్ కూడా ఉంటుంది, అమోనియా ఫామ్లో ఉన్న నత్రజని కూడా ఉంటుంది. అయితే ఇది మీరు అన్నట్టు ఒక యూరియా కట్టకి ఒక dhathri ఎరువు కట్ట సమానం అంటే కాదు, సమానం అంటే కాదు.
అంటే రైతులకు వచ్చే డౌటే అది సార్ మెయిన్గా.
ఒక యూరియాలో 23% నత్రజని, 23 కేజీలు నత్రజని అందుతుంది కదండి యూరియా కట్టలో. మరి దీంట్లో ఎంత అందుతుందంటే దీంట్లో 2.5 నుంచి 3 కేజీలు అందిద్ది Urea percentage.
Okay. Urea percentage. Okay.
అట్లని చెప్పి యూరియాలో లేని భాస్వరం 4 కేజీలు ఉంటుంది అదనంగా.
అదనంగా.
యూరియాలో లేని పొటాష్ 5.5 కేజీలు ఉంటుంది. యూరియాలో లేని జింక్ ఉంటుంది, యూరియాలో లేని మెగ్నీషియం ఉంటుంది, యూరియాలో లేని సల్ఫర్ ఉంటుంది, యూరియాలో లేని కాల్షియం ఉంటుంది. ఇవన్నీ దీంట్లో ఉంటాయి. అయితే ఇవి బేస్గా కాన్సన్ట్రేటెడ్ మెటీరియల్ ఉంటాయి. ఇవి కాకుండా వాటిని ప్రేరేపించే సూక్ష్మజీవులు పుష్కలంగా ఉంటాయి. అంటే ఏంటంటే ఇప్పుడు నత్రజని 2.5 కేజీలు మాత్రమే ఉంది కదా, నువ్వు వేయంలోనే మొక్క తీసుకుందనుకో, 2.5 కేజీలు 2 రోజుల్లోనో 3 రోజుల్లోనో తీసేసుకుంది అనుకో, ఫర్దర్ స్టెప్ నత్రజని ఎట్లా అందిద్ది అనేది రైతులకు అనుమానం ఉంటుంది.
అదే.
ఈ మైక్రోబ్స్ ఏం చేస్తాయంటే సాయిల్ గాల్లో ఉన్న నత్రజని తీసేస్తాయి.
అయితే యూరియా వేసి 23 కేజీలు ఒకేసారి డంప్ చేసామనుకో, నువ్వు ఒక ఎకరానికి యూరియా వేసామనుకో, ఒక 5 days 6 days లోపల అది తీసుకోగలిగిన కాడికి తీసుకుంటుంది, మిగిలింది గాలిలో కలిసిపోతుంది.
అదే అదే.
ఇది మనం ఈ కట్టను కూడా అలానే డంపు చేస్తే 2.5 కేజీలో ఉంటుంది కాబట్టి ఒక 4 రోజుల్లోనో 5 రోజుల్లోనో మనం వేసిన నత్రజని తీసుకుంటుంది. తర్వాత మొక్కకి గాలిలో ఉన్న నత్రజని ఈ సూక్ష్మజీవులు తీసి కంటిన్యూస్గా పంట పండించడానికి సహాయపడతాయి. ఆ బెనిఫిట్ కూడా ఉంటుంది. ఇప్పుడు రెండింటి వల్ల ఉంటుంది.
ధాత్రి వల్ల, dhatri gold వల్ల
ఇలా యూరియా ప్లేస్లో ఇది కాంపన్సేట్ చేయొచ్చు. 100% రిజల్ట్స్. ఒక్క యూరియా మార్కెట్లో దొరికే రసాయన ఎరువులంటూ భూమికి వేయకుండా ఈ కట్టలతోటే పంట మొత్తం పండించిన రైతులు ఉన్నారు. మొక్కజొన్న పంట కంప్లీట్ అయింది. కంప్లీట్ అంటే ఇక ఒక 10 రోజులు 20 రోజుల్లో కోసేస్తారు, 20-25 రోజులు కోసేస్తారు. ఇక దానికి నీళ్ళు కూడా ఆపేసుకున్నారు, నీళ్ళతోటి కూడా పని లేదు.
Okay
ప్యాడీ ఇంకొక నెల రోజుల్లో వచ్చేస్తున్నాయి. కంప్లీట్ ఈ dhatri gold ఎరువులతో పండించిన ప్యాడీయే, purely organic.
okay sir, okay sir. ఇప్పుడు సార్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ యూరియా ప్లేస్లో దీన్ని రీప్లేస్ చేయొచ్చు అంటున్నారు కదా, ఒకవేళ ఈ బ్యాగ్ తీసుకుంటే పొలాల్లో ఏ విధంగా పిచికారి చేసుకోవాల్సి ఉంటుంది సార్?
పొలాల్లో వేయాలని అంటే దీన్ని మనం ఏం చెబుతున్నామంటే రైతుకి 2 రకాల మెజర్స్ చెబుతున్నాం. ఇదే వాడి పంట పండియాలంటే దానికి ఒక ప్రొసీజర్ చెబుతున్నాం స్టార్టింగ్ నుంచి.
అదే స్టార్టింగ్ నుంచి.
లేదు నేను ఇది కొంత వేసుకుంటాను కొంత రసాయనం వేసుకుంటాను అంటే ఫస్ట్ పంట దుక్కి ఫస్ట్ సెషన్లో ఇచ్చే బలాల కింద దీన్ని వాడుకో.
ఓకే.
అంటే ఇప్పుడు మిరప ఉందనుకోండి, దుక్కిలో కొంత ఇచ్చుకుంటారు, మొక్క పెట్టిన తర్వాత కొంత ఇచ్చుకుంటారు, ఇక ఆ తర్వాత 6 నెలలు పంట అవసరమైనప్పుడల్లా ఇచ్చుకుంటుంటారు.
అవును.
మనం అలాంటి రైతులకి ఏం చెబుతామంటే దుక్కిలో ఇది ఇవ్వు, వేరే కాంప్లెక్స్ ఎరువులు ఏమి ఎక్కువ. తర్వాత మొక్క పెట్టిన తర్వాత మొదటి నెల రోజుల లోపల నువ్వు ఎన్ని ఇవ్వాలనుకుంటున్నావో అన్ని ఇచ్చేసుకో,
ఇవే.
ఇవే.
ఓకే.
ఆ తర్వాత నీకు ఇందులో సాటిస్ఫై కాకపోతే ఇంకా నేను అధిక దిగుబడి తీసుకుంటాను, నాకు దాని మీదే గుంజుతుంది, యూరియా డిఏపి మీదే గుంజుతుంది అని అనుకుంటే, ఇప్పుడు అవైలబిలిటీ లేదు, రేపు వచ్చిందని అనుకో, వాడుకోవాలంటే వాడుకో. ఇప్పుడు అవైలబిలిటీ లేనప్పుడు పంట నాగం చేసుకోకుండా ఇది వాడుకో.
అదే అదే సార్.
లేదు నేను పంట మొత్తం దీంతో పండిస్తానంటే బ్రహ్మాండంగా పండించవచ్చు. నువ్వు ప్రతిసారి వాడినప్పుడల్లా పంట ఫొటోస్ పెట్టు, గ్రోత్ ఏ పంటకి ఏ వయసుకి ఏ దశలో ఏ హైట్ రావాలి, ఎన్ని కొమ్మలు రావాలి, ఎంత దిగుబడి తీసుకురావాలనేది మా దగ్గర డేటా ఉంటుంది కాబట్టి మనం సజెస్ట్ చేస్తాం.
ఇది ఈ ప్రాసెస్ మొత్తం పూర్తిగా ఆర్గానిక్ పద్ధతిలో వెళ్ళిపోతుందా సార్?
పూర్తిగా ఆర్గానిక్ పద్ధతి. అయితే ఇప్పుడు కొత్త రైతులకి మనం ఏం చెబుతున్నాం అంటే ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది ఒక్కసారిగా దాంట్లో సక్సెస్ కావటం కష్టం. ఇప్పుడు ఆర్గానిక్ ఫార్మింగ్ మీద farmer కి 5% నాలెడ్జ్ కూడా లేదు,
అవును అవును సార్, తక్కువ అక్కడక్కడ చేస్తున్నారు.
5% లేదు. లేనప్పుడు నేను ఆర్గానిక్ ఫార్మింగ్లోనే సక్సెస్ అవుతానంటే ఆ farmer ని హోల్డ్ చేయటం కూడా మనకు కష్టం, నష్టపోతాడు. అందుకని నువ్వు సాయిల్ బట్టికి ఈ సంవత్సరం చేసుకో,
సాయిల్ వరకు చేసుకోవాలి.
సాయిల్ వరకు చేసుకో. చేసుకున్న తర్వాత పై మందులు రసాయనాలే కొట్టుకో.
పై మందుల జోలికి మా దగ్గరికి రామాకు, నీకు ఏది నచ్చితే అది కొట్టుకో. అలా కొట్టుకుంటే నీకు ఏదైనా అర్థం కాని సమస్య వస్తుంది అయినా క్లియర్ కావట్లేదంటే మాకు పెట్టు, సలహాలు ఇస్తాం. నీవు వాడే మందుల్లో కానీ లేకపోతే ఇంకేదైనా సమస్య ఉంటే, నీకు తెలియని సమస్య వల్ల నువ్వు పంట నష్టపోయే పరిస్థితి ఉంటే దాన్ని రెక్టిఫై చేస్తాం అని చెబుతున్నాం. మనం పై స్ప్రేయింగ్ మనం రిస్క్ తీసుకోవట్లే farmer తోటి.
అదే
నువ్వు ఓన్లీ భూమి కాడికి ఇది వాడు. దీని సైన్సు ఆర్గానిక్ ఫామ్ ఏదైనా ఇప్పుడు ఎట్లా అయిపోయింది అంటే పాస్ట్ 20 years నుంచి ఆర్గానిక్ ఫార్మింగ్ అని డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్ మార్కెట్లో ఉన్నారు.
చేస్తున్నాం. అవును అవును.
అవేవి కూడా రసాయనానికి ఈక్వల్గా దిగుబడి తీసుకొచ్చే స్థాయి లేదు.
లేదు.
లేని మూలాన కష్టమో నిష్ఠూరమో దాన్నే ఎంచుకొని దాంట్లోనే వెళ్తున్నారు.
అవును, రైతులు ఎందుకంటే ఒక్కొక్కసారి రైతు ఒక్కొక్కసారి టోటల్గా రైతులు పంట దిగుబడిదారునే దాని మీద వాళ్ళ జీవనాధారం ఉంటుంది కాబట్టి మొత్తం రసాయనిక ఎరువుల మీద ఆధారపడవలసి వస్తుంది.
వస్తుంది. అందుకని ఒకేసారి అతన్ని ఇబ్బంది పెడకుండా అతని మానసిక ధైర్యం, అంటే ఒక పంటను పండించాలంటే మానసిక స్థితి, నువ్వు ఒక బండి తోలాలనుకో నీ మానసిక స్థితి సరిగ్గా ఉంటేనే బండి తోలుతావు, అనుకున్న గోల్ని వెళ్ళగలుగుతావు.
అదే.
farmer కి కూడా ఆ మానసిక సంఘర్షణ లేకుండా ఈ సంవత్సరం సాయిల్కి ఇది వాడు, నీకు ఏ సమస్య, ఇందులో 300 రకాల సూక్ష్మజీవులు ఇచ్చాం, తెగుళ్ళను కంట్రోల్ చేస్తాయి అంటున్నాం, పురుగులు కంట్రోల్ చేస్తాయి అంటున్నాం, తర్వాత బలాన్ని ఇస్తాయి అంటున్నాం, గ్రోత్ పెంచుతాయి అంటున్నాం, మంచి పూత వస్తుంది అంటున్నాం, మంచి కాయ వస్తుందని చెబుతున్నాం.
అవును. కాదు. అవును.
నీకు ఏ పాయింట్లో నీకు దీని ఫలితం కనపడలేదో మాకు ఫోటో పెట్టు, దానికి ఎందుకు కనపడలేదో మనం
మళ్ళీ ప్లానింగ్ చేసేస్తారు ఏ విధంగా చేయాలి.
ప్లానింగ్ చేసేస్తాం. నీకు ఎందుకు దానికి ఆల్టర్నేట్ ఏంది, కనపడకపోవటం అలా ఏం రాలేదు. కొన్ని సందర్భాల్లో మనకు వచ్చిన ఫొటోస్ ఏంటంటే తెగుళ్ళు ఆశించినాయని, అంటే క్లైమేట్ చేంజ్ అయినప్పుడు తెగుళ్ళు ఆశించినాయి అంటే నువ్వు కెమికల్లో ఇదిగో ఇది ఈ కారకం తెగులు అది స్ప్రే చేస్తే క్లియర్ అయిపోయింది అని అనగానే మళ్ళీ భూమిని టచ్ చేయకూడదు.
అవును. అదే.
ఎక్కడా కూడా రసాయన ఎరువుల్ని రసాయన పురుగు మందుల్ని భూమికి జోలికి రానియకుండా పైన స్ప్రేయింగ్లో చెప్పేస్తే క్లియర్ అయిపోతుంది.
అంతే. ఎందుకంటే భూమికి మనం ఆల్రెడీ ఇచ్చుంటాం కాబట్టి.
ఇది ఇచ్చుంటాం కాబట్టి రసాయన మందులను భూమికి టచ్ చేయకుండా పై మందులు సజెస్ట్ చేస్తున్నాం. అది మనం కంపెనీ మనం ఏంటంటే మూలకం చెబుతాం.
అదే.
అంటే ఒక ప్లాంట్ ఫోటో పెట్టిన తర్వాత దానికి త్రిప్స్ ఉన్నాయా, మైట్స్ ఉన్నాయా, ఫంగల్ ఇన్ఫెక్షన్ ఉందా, ఇది కారకం, ఇది దీనికి రసాయనంలో ఈ తెగులు అని ఐడెంటిఫై చేసి చెబితే ఆ షాప్లోకి పోయి అడిగితే ఆ ఎక్స్పీరియన్స్ రసాయన మందులు అమ్మేవాళ్ళు దానికి సలహా ఇస్తున్నారు, స్ప్రేయింగ్ చేస్తున్నాడు,
ఇంకా 4 రకాలు తీసుకోకుండా ఒకటే మీరు ఏదైతే ఉందో ప్రాబ్లం దానికి మాత్రమే సొల్యూషన్ ఇస్తారు.
టక్ మన స్ప్రే చేసేస్తున్నాడు, ముందుకెళ్ళిపోతున్నాడు.
అదే.
అట్లా ఎక్సలెంట్ ఫీడ్బ్యాక్ ఉంది.